సంగారెడ్డి జిల్లా బీరంగూడ రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం ఒడిబియ్యం సందర్భంగా వడ్డెర యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఒక 500 మంది అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అమీన్పూర్ కౌన్సిలర్ ఎడ్ల రమేష్, వడ్డెర యూత్ ప్రెసిడెంట్ ఓర్స్ వంశీ, ఓర్సు సుధాకర్ వైస్ ప్రెసిడెంట్, శివరాత్రి వెంకటేష్ ట్రెజరర్, ఓర్స్ నాగరాజు జనరల్ సెక్రటరీ, గొడుసుల కుమార్ జాయింట్ సెక్రటరీ, బాడీ మెంబర్స్ అంజీ మల్లికార్జున్ పాల్గొన్నారు.
బీరంగూడ ఉన్నటువంటి వడ్డెర సంఘం ఆధ్వర్యంలో మనం నిర్మించుకొని ఈ మెయిన్ రోడ్కు చాలా వచ్చిపోయే భక్తులకు చాలా సౌకర్యవంతంగా, చాలా ప్రజలు సులువుగా దర్శనం చేసుకునే విధంగా వాళ్ళు సంఘం నుంచి నిర్మించినందుకు ఆ అమ్మవారి ఆశీర్వాదం వడ్డెర సంఘం వాళ్ళ వారికి అందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలా పరమ పవిత్రమైనటువంటి ఈ శివరాత్రి రోజు యావత్ ప్రజానీకం అంతా కూడా భక్తి శ్రద్ధలతో మునిగిపోయి ఉన్నారు. ఏ దేవాలయం చూసినా, ఎక్కడ ఏ దేవాలయం చూసినా కిక్కిరిసినటువంటి భక్తులతో చాలా పెద్ద ఎత్తున ప్రవహిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు కూడా యావత్ ప్రజానీకం అంతా కూడా శివాలయాలకు, ముఖ్యంగా శివాలయాలకు వెళుతూ మరి అంటే ప్రతి వ్యక్తికి భక్తి భావం పెరుగుతుందని చెప్పడానికి ఇది ఒక చక్కని ఉదాహరణగా చెప్పవచ్చు. ఎవరైనా ఎటువంటి వాళ్ళైనా ఈరోజు దేవాలయాల
ఈరోజు మా యొక్క పెద్ద మనుషుల సహాయంతో, ఒక యూత్ సహాయంతో, కుల పెద్దల సహాయంతో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగినది. మా పెద్ద మనుషులు, మా యొక్క యూత్, మా యొక్క కులస్తులు అందరూ మాకు ఆశీర్వదించి ఈరోజు మా యొక్క రేణుకా ఎల్లమ్మ గుడి దగ్గర కళ్యాణం అంగరంగ వైభవంగా జరగడం అయినది. మా యొక్క ఈ పెద్ద మనుషులకి, యూత్కి, అందరికీ ముందుగా
అంగరంగ వైభవంగా శ్రీ జమదగ్ని మహర్షి శ్రీ రేణుకాదేవి కళ్యాణ మహోత్సవం జరిపించినటువంటి మా యొక్క వడ్డెర రాజులు, మరి యొక్క గ్రామ ప్రజలు, కాలనీవాసులు, మరి లోక కళ్యాణార్థం లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు అని వారి ఆశీస్సులు ఉండాలని శ్రీ శ్రీ రేణుకాదేవి వారికి ఎల్లవేళలా కృపా కటాక్షాలు పొందాలని మనవి చేస్తూ, మరి ఇట్లాగే ఎప్పుడు కూడా ఆ యొక్క రేణుకామాత కళ్యాణ మహోత్సవం జరుపుకోవాలని మనవి చేస్తూ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.